ఆ కరెక్ట్ పెట్టి కొబెనిషన్ వందలకి నేను చిన్న చిన్న నోట్ దగ్గర వచ్చేస్తాను ఎక్స్పెన్స్ చేసారు నాకు ఓకే ఓకే వండి పెస్టల్ గా మండే వచ్చే సున్నైని వచ్చి చూస్తానని చెప్పాను చూసుకొని వటే ఫాల్ట్ వి హవ్ డన్ ఇన్ putting the server we will correct అంటే మేడ హిందీ నేనే ఒక మహా ప్రైవేట్ టెన్ నా చెప్పి ఉంటారు అంటే ఒక మీ మనదాదాపు ఫర్మ నా చెప్తానేని అది పాటు ఫ్యూచర్ డెలిటీ అనే ఉద్దేశంతో టూ థౌసండ్ సిక్స్ లో మేము పల్నా కేంద్ర అభివృద్ధి కమిటీ అని చెప్పి ఒక కమిటీ స్థాపించాము దీనిలో భాగంగా నాగ నాగ ఉద్యోగాన్ని నలుకూరు సెంటర్లో సర్కి సర్కి నెక్స్ట్ బ్రహ్మనాయుడు గారి ఉద్యోగం గుర్జార్ తర్వాత కన్నమ దాస్ బిలాంగ్ టు ఎస్సీ ఎంత అడాప్టర్ ఆర్మీ కన్నీ వన్ ఆర్ ఇంపార్టెంట్ పద్దెనిమిది ఎకరాలు మొత్తం దీంతో మహాశైవ క్షేత్రం అని చెప్పేసి దీంట్లో పెద్ద టెంపుల్ ఉంటుంది ఇది కాకుండా టెంపుల్ వస్తుంది ఈ టెంపుల్ మనం ఇట్లా కలిగింది ఆక్యాలజీ ఏంటంటే నాలుగు మాడ విధులతోని ఒక టెంపుల్ కన్స్ట్రక్షన్యూ రాజరాజేశ్వరి సమేత రాజేశ్వరి దేవాలయం అండ్ దానికి అసోసియేట్ గా గోశాల వేదపాఠశాల వృద్ధాశ్రమం అనాథాశ్రమం ఇవన్నీ వస్తాయి ముఖ్యంగా ఏంటంటే పల్నాటికి సంబంధించిన அண்ணே மன்மனுச்சி விட்டனேக்கி மாடலஸ் பேக்லெக்கி அதான் பல்லாட் மேலம்மா দাদা கூ. இந்த சவேர் மொத்த 23 ஏக்கர் அளவு சென்ட்ல நம்ம அடிமா. ஆ வேல் துப்பிச்சரு நாக்குண்ணா நம்ம எக்கடே உண்டா இப்ப. வீடு 18 ஏக்கர் அளவுக்கு பென்ஷன் சேத்தா அப்ப. ஆ சாம் சேவனாகராஜி சார். 1 ஜென்மேடியா? பாருங்க. हां 23 ஏக்கர் அளவு சென்ட். अरे सर्वे नंबर थ्री बी आ बी ए टू अभी एंड या प्रीवियस इन रिपोर्ट जैसे बी बी सब हाँ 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 तो बिल्कुल एक्जिस्टिंग रिपोर्ट शुरू होता होगा ना ये मंथ पर आप ऐसे लोगों प्रपोजल उठाते हैं इसमें नंबर बेटर है ये ये वाले बॉर्डर देख लेंगे सेवेंटी थी नंबर नंबर थ्री सेवेंटी सेवेंटी नंबर

सही बे सस्ते रस्ता सस्ते रमानुष्य क्या जम जगा तो बे सम जम ना अस्तर देपा दे जम के दुष्ट दे ओम श्याम दिश्यां दिश्यां दे ओम नमो भगवते आजू बनोड को दिव्य नियम है ओम नमो भगवते द्राम जा ओम अमस्ते अस्तुधन पने महोप्या मुस्ते नम महोप्या देवा हो सिवाय सर्व ज्ञाया तब तो, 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 तो <स्थिरस्था>, ज्ञानों ಕಾಲ್ ನಡುವೆ ಕಲೆಕ್ಷನ್ ಸ್ಟಡೀ ಕೊ tão